ఎం కోదండరామారెడ్డి అని నేను శాసన పరిషత్ సభ్యునిగా నామనిర్దేశం అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయ సకృతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తాను శాసనం తెలంగాణ శాసన పరిషత్లో సభ్యుడనైన ఎం కోదండరామారెడ్డి అని నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తానని సంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తుంది మే ఆమరల్ ఖాన్ దిశ ఖానున్షా అసెంబ్లీ కాకు నామజద్యాగీ అరే అల్లాహ్కి నాంశహల ఫ్లేకాబు کہ میں خانون کی دور سے رائج دستور ہند کا وفادار اور فرما بردار رہوں گا ہندوستان کے اقتدار اعلیٰ اور اس کی سالمیت کو برقرار رکھوں گا اور اس فرض منصبی کو جو مجھے تفویض کیا, کیا جانے والا ہے پوری دیانت داری سے انجام دوں عامر علی خان رکن قانون ساز تلنگانہ خانون ساز کاؤنسل अल्लाह के नाम से हलफ लेता हूँ कि मैं ऐवान के फवायद का पाबंद रहूंगा उन पर अमल करूंगा और आदाब मजबिद को महलूज रखते हुए ऐवान की रिवायत का एहतराम करूंगा